యానాం నియోజకవర్గం అత్యధిక మెజారిటీతో గెలిపించిన యానాం ప్రజలందరికీ ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తాను అన్నమాట ప్రకారం 15,000 మెజారిటీ యానాం నుండి కూటమిగా అభ్యర్థిగా ఇవ్వడం జరుగుతుందని తెలపడం జరిగింది. అన్నమాట ప్రకారం నేను మన ప్రజలు నిలుపుకోవడం జరిగింది. పెండింగ్ సమస్యలకు యానాం అభివృద్ధికి సహకరిస్తానన్న ముఖ్యమంత్రి కూటమి ప్రతినిధులు మాట నిలబెట్టుకోవాలని, ఆ విధంగా తగిన చర్యలు తీసుకుంటానని అన్నారు.
దాని రిజల్ట్స్ ఈరోజు మన యానం నియోజకవర్గంలో, అలాగే పాండిచేరి, కారైకల్, మాహేలో కూడా రిజల్ట్స్ ఇవాళ వచ్చున్నాయి. ముఖ్యంగా యానం నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రికి, అలాగే బీజేపీ పార్టీ అధ్యక్షులు, అలాగే రాజ్యసభ ఎంపీ సెల్వగణపతి గారికి, అలాగే హోమ్ మినిస్టర్గా పనిచేస్తున్న నమశివాయికి, మిగిలిన ఎన్ఆర్ కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యేలు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, అలాగే బీజేపీ నాయకులకి అందరితో ఏప్రిల్ 6వ తారీఖున పాండిచ్చేరిలో సమావేశమయ్యి యానానికి అనేకమైన సంవత్సరాలుగా ఉన్న సమస్యల మీద రిటర్న్గా ఈ సమస్యలు మీరు సాల్వ్ చేస్తానని ఉభయ రెండు పార్టీలు కలిసి మాకు రిటర్న్గా ఇచ్చిన తర్వాతే నేను ఎలక్షన్లో నేను కానీ, నా నాయకులు కానీ, నా కార్యకర్తలు కానీ పనిచేయడం జరుగుతుంది. అది కూడా అనేకమైన ఎలక్షన్లో కానీ ముందు నుంచి కూడా ఒక జెండా కానీ ఒక రూపాయి కానీ తీసుకోకుండా నేను పనిచేస్తున్నాను. ఇప్పుడు కూడా అదే విధంగా ఒక్క రూపాయి మాకు యానానికి ఎలక్షన్ నిమిత్తం మందు కానీ డబ్బులు కానీ లేకుండా మేము ఎలక్షన్లో మీకు మినిమం మా దగ్గర నుంచి, మా వర్గం నుంచి 20,000 ఓట్లు తక్కువ కాకుండా వచ్చేలాగా మేమందరూ పనిచేస్తామని చెప్పేసి మాట ఇచ్చి, ఆ మాట ప్రకారంగా రిటర్న్గా ఇటు ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే బీజేపీకి సంబంధించిన అధ్యక్షులు, అలాగే రాజ్యసభ ఎంపీ కానీ, అలాగే క్యాండిడేట్ కానీ, వీరందరితోటి దగ్గర దగ్గరగా 36 సమస్యల్ని రిటర్న్గా ఇచ్చి, వారు కూడా ఈ ముగ్గురు కలిసి జాయింట్ మీటింగ్తో అధికారులతో ముఖ్యమంత్రి గారి సమక్షంలో పాండిచేరికి సంబంధించిన పనులు పాండిచేరిలోను, అలాగే భారత ప్రభుత్వానికి రికమెండ్ చేసే దాంట్లో వారు కూడా రికమెండ్ చేసి నాతోటి పాటుగా వారు కూడా వచ్చి అక్కడ ఆ పనులు యానం పనులు పూర్తి చేసే విధంగా మాట తీసుకుని వచ్చి పని చేసి అక్కడి నుంచి మరలా 13వ తారీఖున మరి మన ముఖ్యమంత్రి గారు, అలాగే మన బీడబ్ల్యూ మినిస్టరు, అలాగే క్యాండిడేట్ నమశివాయ గారు కూడా యానం రావడం జరిగింది. ఆ జరిగిన తర్వాత వచ్చి మోటార్ సైకిల్ ర్యాలీ అన్నీ చేసిన తర్వాత నాకు సంబంధించిన నాయకులందరూ కూడా ఎన్డీఏ అభ్యర్థి అయిన నమశివాయికి సాయి శక్తుల ఎవరు కూడా ఒక రూపాయి ఆశించకుండా ఎలక్షన్కి పనిచేసి ఈరోజు 15,197 ఓట్లు మెజార్టీ యానంలో రావడం జరిగింది. మేము కూడా చెప్పాం, పాండిచేరి కారైకాల్ మాహేలో రిజల్ట్స్ మాకు ఏ విధంగా ఉన్నా కానీ మేము 15,000 పైబడి మెజార్టీని మీకు తీసుకొచ్చి మేము చెప్తాం, మా పనులు మీరు చేయడమే అని చెప్పేసి అందరి సమక్షంలో మాట్లాడి ఆ మాటలతోటి మరలా నేను మాట్లాడడమే కాకుండా ఎలక్షన్ అయిన 19 తారీఖున అయితే 20 తారీఖునే నేను పాండిచేరి చేరుకుని 21 ఉదయం ముఖ్యమంత్రి గారు ఆఫీసులో, అలాగే మళ్ళీ స్పీకర్ గారు, రాజ్యసభ ఎంపీ, క్యాండిడేటు వారితోటి మరలా ఒకసారి ఎలక్షన్ అయిన వెంటనే మీకు ముందిచ్చిన మాటని మేము నిలుపుకుంటున్నాం అని చెప్పేసి, మాకు ఇది అయిన వెంటనే మీరు 10-15 రోజుల లోపులోనే మీరు ఒక మీటింగ్ని ఏర్పాటు చేసి మా సమస్యలను సాల్వ్ చేయమని చెప్పేసి రెండోసారి కోరడం జరిగింది. నేను మొన్న లాస్ట్ వీక్ కూడా ఈవేళకి కరెక్ట్గా 10 రోజుల క్రితం ముఖ్యమంత్రి గారిని మరలా కలిసి రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా రేపు నైట్కి యానం చేరుకుంటారు. ఈ విషయాలన్నిటి మీద కూడా మరొకసారి వారితో మాట్లాడి టైం తీసుకుని యానం సమస్యల్ని మీకు ఇచ్చిన మాట ప్రకారం మన సమస్యల్ని సాల్వ్ చేసుకోవడానికి మీరు అందరూ కూడా ఓట్లు వేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరున్నాను. కోరిన దాంట్లో ఎక్కువగా మీరు అందరూ కూడా ఓట్లు వేశారు. ఇందులో కొంతమంది అవతల వ్యక్తి డబ్బుతోటే రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి డబ్బుకి ఓటుకి 500 రూపాయలు చెప్పిన 40,000 మందికి 39,000 ఓట్లుంటే 40,000 చెప్పి 2 కోట్ల రూపాయలు తీసుకుని ఇందులో కొంతమందికి డబ్బులు ఇచ్చి కొంత మిస్యూజ్ చేసి సొంతానికి ఆ డబ్బును ఉపయోగించుకుని మరలా డబ్బుతోటి రాజకీయాన్ని గత నెల ఏప్రిల్ 19వ తారీఖున జరిగిన ఓటింగ్కి ముందు ఈ డబ్బులు కూడా డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఆ విషయంలో నన్ను ఇటు బీజేపీ పార్టీకి సంబంధించిన వారు కానీ, ఎన్ఆర్ కాంగ్రెస్ సంబంధించిన వారికి కూడా ఇక్కడ ఈ విధంగా ఇచ్చిన డబ్బును కూడా సొంతానికి సైడ్ చేస్తున్నారు అని కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా కానీ డబ్బులు తీసుకోలేని ప్రతి ఒక్క ఓటర్ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాను. దయచేసి ప్రజలారా, గత 3 సంవత్సరాల క్రితం ఏమైతే కోల్పోయిందో మన నియోజకవర్గం, మొన్న కూడా కొంతమంది ఇచ్చే 500కి కకృతి పడకుండా మన ప్రజలకి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి తీసుకెళ్ళాలి అన్న దాని మీదే ఓటేసేలాగా రాబోయే రోజుల్లో కూడా ఉంటారని ఆశిస్తూ ఉన్నాను. ఆ విధంగా రాబోయే రోజుల్లో ఇంకా అనేకమైన ఈ పనులు ఈ రాబోయే 1.5 ఇయర్లో కూడా ఉన్న ప్రతి పనిని కూడా సాధించడానికి నా సాయి శక్తుల నేను ప్రయత్నం చేస్తానని మరొకసారి ఎన్డీఏ క్యాండిడేట్కి మీరు ఓట్లు వేసినందుకు మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇందులో కొంతమంది ముఖ్యంగా మన ఎస్సీ కమ్యూనిటీ కానీ, అలాగే ముస్లిం కమ్యూనిటీ కానీ, క్రిస్టియన్స్ కానీ ఈ ఎన్డీఏ మీద ముఖ్యంగా బీజేపీ మీద మీకున్న అభిప్రాయం కొంచెం డిఫరెన్స్ ఉండడం వల్ల ఇందులో మీరు సహకరించలేమని కూడా కొంతమంది చెప్పారు. చెప్పిన వారికి, డైరెక్ట్గా చెప్పిన వారికి నేను కూడా చెప్పాను, మీకు అంతగా సహకరించకపోతే ఇక్కడ ఉన్న సమస్యల గురించి దృష్టిలో పెట్టుకోండి, సహకరించండి అని చెప్పేసి నేను కోరడం జరిగింది. అయినా కానీ మీ సెంటిమెంట్ను మీకున్న దాన్నో నేను కాదనివ్వండి కాదు. పార్టీలు కూడా ఒక కమ్యూనిటీ మీద కానీ ఒక మతం మీద కానీ ద్వేషం పెంచుకోకూడదని చెప్పేసి ఈ ఉన్న పార్టీల్ని కూడా నేను కోరుతూ ఉన్నాను. రాబోయే రోజుల్లో పార్టీలకు అతీతంగానే మన ఊరిని అభివృద్ధి చేసుకోవడానికి మీరందరూ కూడా సహకరించమని కోరుతూ ఉన్నాను. ఇందులో ముఖ్యమైనవి యానంలో పేకాట క్లబ్బులు మరలా కాలేజీ బస్ స్టాండ్ల పక్కని, గుళ్ళకి ఎదురుగాని, కాలేజీల పక్కని అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. రేపు ఎల్లుండి ఉదయం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి కోర్టుల్ని అడ్డం పెట్టుకుని కోర్టులకి తప్పుడుగా ఇచ్చి మన ఊరిని ఒక పేకాట యానంగా మరలా తయారు చేస్తున్నారు. దయచేసి నేను రాబోయే రోజుల్లో చేసే యాజిటేషన్కి కూడా నేను రోడ్డు మీదకి రాబోతున్నాను. దాంట్లో కూడా మీరు అందరూ పాలు పంచుకుని ఏ విధంగా అయితే మన యానం నుంచి ఎంపీ ఎలక్షన్కి ఇచ్చిన మెజార్టీ ఇచ్చిన మాటని నిలుపుకున్నందుకు మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ కృష్ణారావు గారు సెలవు తీసుకుంటూ ఉన్నాను.